హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను.
హాయ్.
హాయ్, నా పేరు చిట్టి అను.
నా పేరు చిట్టి.
బండి వస్తుంది.
వీడియో తీస్తున్నా.
తీస్తారా? పిచ్చిదా? బండి వస్తుంది. బట్టలన్నా పెట్టుకొని తీస్తారా?
బాబ్రే. హాయ్ అనరా, ఎట్లా అను?
హాయ్.
నువ్వు కూడా హాయ్ అను.
హాయ్.
బాయ్. కాయలు ఉన్నాయి.
అది గణపతి పండుగ వస్తాయి కదా, చెట్టు నిండు ఉంటాయి. సంచడి ఇట్లా అయితే మస్తు అయితే. ఓ పిచ్చి జాలే.
ఏం చేస్తున్నావు చెప్పురా? ఏం చేస్తున్నావు చెప్పు, మెల్లగా పడతావు.
వాళ్ళు.
చిట్టి, ఓ పట్టిదానా, ఇగో వీడియో తీస్తున్నా నేను. పడతావే, పడతావే చిట్టి.
పడ్డవనుకో. తెంపే వేస్ట్ కానీ నాకు అదే నాది. నాకు
కస్తూరిగాయ ఇది కంపం కస్తూరిగాయ.
కస్తూరిగాయ పండుగాయ
కస్తూరిగాయ.
పండు
కాది కనబడతలేదు పండాకాయ నాది.
ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.
పొట్టి.
ఉయ్యాల జంపాల ఉయ్యాల ఉయ్యాల.
ఎవరు?
నేను, నువ్వు.
నువ్వు, నువ్వు నేనా? మరి ఈలోలు ఈలోలు?
ఇగో ఇది.
ఏం పేరు?
అర్చన.
ఏమైతుంది నీకు?
అక్కైతే.
అట్లా గిచ్చుతారా?
గిచ్చుతారు.
గిచ్చద్దు అట్లా, తెలుసా?
గిచ్చుతారు.
ఇగో ఇటు మీద ఉంది. జరిగే కదా వాళ్ళు ఎక్కుతా.
అది చూడు, అక్క ఎట్లా ఎక్కుతుంది. ఎక్కు. ఏయ్, అవి.
ఈడొక కాలు పెడితే అయిపోతుంది.
నీకెక్కరాతి.
సింపుల్ ఎక్క అనిపిస్తుంది, ఈడికి ఎక్కినాక భయం అవుతుంది.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
అక్క శివుల. ఈరోజుదా? గుడ్డు బాజు తెచ్చుకున్నా.
ఆ?
అక్క, అక్క, ఇయ్యో, మళ్ళీ ఫస్ట్ నుంచి. అందరికన్నా పండు నాదే. ఏం పండు రాది?
ఏ, ఖరాబ్ అయింది. ఏది ఖరాబ్? ఏ పోరడాది నిమ్మకాయ రా ఓ మెంటల్గా.
అక్క, నిమ్మకాయనా? ఇది నిమ్మకాయనా?
కాదా?
అయినా ఇది ఖరాబ్ అయింది.
ఆ, మరి.
అక్క, ఫోటో దించు మమ్మల్ని.
దించుతున్నాయి.
అది ఏడబడ్డ.
ఇటు నుంచి మోపెత్తుకొని వస్తుండు కదా, ఆయన మా బాబాయి. పాపం చాలా కష్టపడుతున్నారు అసలు. ఫైనల్గా అయితే ఇంటికి చేరుకున్నాం. సో ఇంటికి పోగానే ఇవన్నీ మా మేకలు, ఇవి అంటే మా బాబాయ్ వాళ్ళ మేకలు. ఇద్దరు బాబాయ్లు ఉంటారు. సో ఇటు పెద్ద బాబాయ్, అటు చిన్న బాబాయ్. ఇక్కడ ఇల్లు కనిపిస్తుందా ఫస్ట్ది? ఇదేమో మా పెద్ద బాబాయ్ వాళ్ళ ఇల్లు. సో అక్కడ వచ్చేసి ఆ మేకలు చూడండి ఎట్లా ఉరుకుతున్నాయి. అక్కడ పక్కకు ఉన్నదేమో మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇల్లు. చాలా మంచోళ్ళు.
ఎందుకు లేపురావు? అవి దొరుకుతలేవు. అది గాడ చూడు.
అదన్న జరంతా అమ్మ మాది కరెంట్ ఉంటే ఛార్జ్ పెట్టుకోపో. ఆ పోడు వచ్చిండు.
ఇది దీన్ని అప్పటి నుంచి లెక్కుతున్నా. అమ్మో, అమ్మో, అమ్ములు, అమ్ములు, అమ్ములు. నేను దాన్ని ఎక్కువసార్లు ఎత్తుకున్నా తెలుసా?
ఈ సేన బక్కి లెక్క ఉంది కదా కాబట్టక్క. సో ఇక్కడైతే సక్సెస్ఫుల్గా <laughs> అన్నీ అయిపోయినాయి. సో ఫుల్ అయితే ఎంజాయ్ చేసా ఈసారి అయితే నేను. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బస్లో ఉన్నాము. ఇక్కడ మా ఆయన నేను వచ్చేసి బ్లూటూత్ పెట్టుకున్నాము. బ్లూటూత్ పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మధ్యలో అయితే వర్షం ఎట్లా పడ్డదంటే ఫ్రెండ్స్, అట్లా పడ్డది. అండ్ మీకు ఒక టెస్టింగ్ అనుకోండి. సో ఇది ఎక్కడనో మీరు చెప్పుకోండి, చూద్దాం ఈ లొకేషన్ ఎంతమందికి తెలుసు అని నాకు డౌట్. ఓకేనా? ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా, బట్ ఫుల్ వర్షం ఫ్రెండ్స్. సో అందుకే ఇక ఫోన్ బ్యాగ్లో పడేసి మామూలుగా దెబ్బ పోయినంతే వ్లాగు. సో మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.